అవినీతి అనకొండ శివబాలకృష్ణ అంట. అబ్బో, రియల్ ఎస్టేట్ సంస్థకు అడ్డగోలుగా అనుమతులు, క్విడ్ ప్రోకో తరహా కంపెనీల్లో షేర్లు, బినామీ పెట్టుబడులు. ఇక్కడ హెచ్ఎండిఏ రేరా అడ్డాలుగా అవినీతి, మనీ లాండరింగ్ కేసులో ఈడీ దర్యాప్తు, శివబాలకృష్ణ కంపెనీల్లో గురు శుక్రవారాల్లో సోదాలు, డిజిటల్ డాక్యుమెంట్లు స్వాధీనం, బినామీ ఆస్తుల గుర్తింపు, డెబ్బై రెండు లక్షలు నగదు సీజు, గేటర్ చుట్టూ నూట ఇరవై ఎకరాలు కొన్నట్టు ఇదివరకే గుర్తించినటువంటి ఏసీబీ. ఎట్లా ఉండు మనోడు, అవినీతి అనకొండ శివబాలకృష్ణ. నేను చెప్తున్నా కదా, కేసీఆర్ అధికారంలో ఉన్న పదేళ్లలో ఉన్న ఆఫీసర్లు అన్ని ఆయన పదవులు అన్ని లెక్కబెట్టి అవినీతి చేయని వాళ్ళు ఎవరు ఎంతమంది చెప్పురు, మీకు దండం పెడతా. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది ఒక టాస్క్. నాకు తెలిసి నైంటీ పర్సెంట్ ఉన్న కాడికి ఊడ్చిర్రు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్కి ఇది అర్థం కాదు. వాళ్ళు ఎన్ని పైసలు ఇస్తారు మనకు? లక్ష రూపాయలు ఇస్తారు, రెండు లక్షలు ఇస్తారు, దంచుడే ఈ పార్టీని. వాళ్ళు పైసలు ఇస్తే ఇతరులను ఉతికారేస్తామనే వాళ్ళు మనోళ్ళు ఉన్నారు. ఇట్లా తయారయ్యారు. కానీ ఒక్కరు కాదు, ముఖ్యమంత్రి అదే పని, మంత్రులు అదే పని, ఐఏఎస్లు అదే పని, ఐపీఎస్లు అదే పని. చివరికి రియల్ ఎస్టేట్ సంస్థ అడ్డగోలుగా అనుమతులు ఇచ్చిన క్విడ్ ప్రోకో తరహాలో అవినీతి అనకుండా బాలకృష్ణ మారిండు. ఇలాంటి వాళ్ళు కొల్లలు అందరంటే నువ్వు కాళేశ్వరం కట్టిన ఇంజనీర్లు అదే పని, ధరణి ఉన్నోళ్ళు అదే పని, కలెక్టర్లు అదే పని. ఇక ఎంఆర్ఓలకి వెళ్ళి మొదలు పెడితే పెట్రోల్ పోసి అటు పెట్టిరు ఓ ఎంఆర్ఓ అని అబ్దుల్లాపూర్ మెట్ల. ఏమి అది? అది ఒక తెలంగాణ రాష్ట్రాన్ని పీక్క తిని పిప్పి చేసినటువంటి పదేళ్ళుగా ఒక ఒక దానికి ఒక నామకరణం తయారు చేయాలి. ప్రాజెక్టులు సత్యనాసు, డబ్బు సత్యనాసు, రాష్ట్రం అప్లపాలు, నిరుద్యోగంతో నిండి ఉండడం, మళ్ళీ ఆ పాలన కావాలని కోరుకుంటారు. మళ్ళీ బంగారు తెలంగాణ చేసిన వారిని విడిచిపెట్టి భారత తెలంగాణ భారత్ను బంగారు భారత్గా మారుతామని బయలుదేరి తెలంగాణ విడిచిపెట్టి మళ్ళీ బయలుదేరి అప్పుడే మళ్ళీ అక్కడిక్కడ జాడిస్తానే వరకు మళ్ళీ వస్తామంటారు. వాళ్ళ కోసం మా యూట్యూబర్లు మామూలుగా పోరాటం చేస్తలేరు. రేవంత్ రెడ్డిని తిట్టుర్రా మీకు ఏం కాదు, ఈ కాంగ్రెస్ అంటే అందరు చల్లగానే ఉంటారు, రేవంత్ రెడ్డిని ఒక్క కింద పడేస్తే మనం మైకులు వేస్తామన్న ఆలోచన. ఇక అదే పని మీద ఉంటారు అందరూ. ఇక చూడండి మనోడు శివబాలకృష్ణ ఎట్లా గుంజిండు, అవినీతి అనకొండ అనకొండ ఇట్లా మింగుతుంది, లప్పుక్కుమని మింగుతుంది, రోజు ఐదారు మందిని మింగుతుంది. రియల్ ఎస్టేట్ సంస్థల అడ్డగోలుగా అమలు, క్విడ్ ప్రోకో తరహాలో కంపెనీల్లో షేర్లు బినామీ పెట్టుబడులు అయిపోయాయి. షేర్లు పెట్టి ఆయన ఇష్టం వచ్చినట్టు ఆట ఆడుకున్నాడు అనుకో రాదు. హెచ్ఎండి ప్లానింగ్ ఇక్కడ హెచ్ఎండిఏ టవర్ ప్లానింగ్ మాజీ డైరెక్టర్, రేరా మాజీ ఇన్ఛార్జి సెక్రటరీ శివబాలకృష్ణ అక్రమాస్తులు గుట్టలు గుట్టలు అవుతున్నాయి, అంటే గుట్టు రట్టు అవుతా ఉన్నది. క్విడ్ ప్రోకోలో నీది నాకు ఏంది, నీకు ఇది నాకు అదే అన్నట్టు క్విడ్ ప్రోకో అంటే. ఇప్పుడు ఏం చేస్తావు, నేను నీకు ఇది ఇస్తా, నువ్వు నాకు అది, మన ఇద్దరం తీసుకున్నట్టు ఎవరికి తెలియదు. క్విడ్ ప్రోకో అంటే నీకు ఇది నాకు అది.
ఆ? నేను నీకు హెల్ప్ చేస్తా, నువ్వు ఆ భూమి నాకు రాసి ఇచ్చేయి. ఏం కావాలి నీకు రియల్ ఎస్టేట్? ఆ ఇరవై ఎకరాలు మొత్తం వంద ఎకరాలు నువ్వు తీసుకో, కానీ నాకు అది నాకు మూడు వందల కోట్లు ఇచ్చేయి. ఇట్లా చెవిలో చెప్పి చెప్తారు అన్నట్టు. ఆ తరహాలో సాగిన శివబాలకృష్ణ అవినీతి దందాలను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అధికారులు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఇది కేసీఆర్ పరిపాలన విధానం. ఇప్పుడు రమ్మాను, ఇప్పుడు ఉన్నదో ఇప్పుడు ఉంది రేవంత్ రెడ్డి పాలన, రమ్మని అంటారు ఎవరో. ఇప్పుడు అవినీతి పాలన బయట పెట్టరు చూద్దాం ఇక.